Please subscribe to our YouTube channel.
Like and share this video.
సాలెపురుగు ఊర్ణనాభి మర్కట అన్నారు. దానికి కూడా ఒక వానరములాగా ఎక్కే లక్షణం ఉంటుంది పైకి దారాలు పట్టుకుని, అందుకని దాన్ని మర్కటం అని కూడా అన్నారు, ఊర్ణనాభి. ఇటువంటి ఇది ఏమి చేసినది? అక్కడ బిల్వ వనము కాబట్టే బిల్వ వృక్షాల మీద సంచరిస్తూ బిల్వము చేయి తాకితేనే వాడి జన్మధన్యము, దాని జీవితం అంతా బిల్వ వృక్షాల మీదే గడుస్తూ ఉన్నది. ఇలా ఆ పరమేశ్వరుని సేవ కోసము సాలెపురుగు ఏర్పడినది. ఈ సాలెపురుగుకు ఎలా మళ్ళీ ఇదైంది? ఒకనాడంతా గూళ్ళు కడుతోంది, శివుడు ఉన్నాడు, వెలసాడు కీకారణ్యములో. అయ్యో పాపం శివుణ్ణి ఎవరు చూసుకోవటం లేదు, ఇక్కడ అనాథగా పడి ఉన్నాడే, ఈయనను ఎవరు చూసుకుంటారని, ఈయనకు ఉండడానికి ఒక నీడ లేదు అని ఈ సాలెపురుగు తన ప్రతిభతో దారాలతో పందిరి అల్లటం మొదలుపెట్టింది. ఆయన పరీక్ష చేశాడు. ఎవడో అక్కడ దీపం వెలిగిస్తే ఆ దీపము పెద్దదై అంటుకుని కాలిపోయింది. అందులో ఈ సాలెపురుగు భస్మమైపోయింది. పోతే ఆయనలో లీనం చేసుకున్నాడు, దానిని మోక్షం ఇచ్చాడు. మామూలుగా మోక్షానికి జంతువులు అర్హము కాదు, మానవుడు మాత్రమే అర్హము. ఎందుకు అన్ని ఉపన్యాసాల్లో మీకు చెబుతూ ఉంటారు, 84 లక్షల జీవరాశులను దాటి మానవ జన్మ సర్వోత్తమమైనది అన్నారు. 84 లక్షల జీవరాశులను దాటి మానవ జన్మ వస్తుంది అన్నారు. మానవ జన్మ కన్నా ముందు గోజన్మ వస్తుంది, తర్వాత మానవ జన్మ. వీడు చేసేటువంటి అంటే ఏ క్రిమికీటకాది జన్మలలో కూడా పొరపాటుగా ఏదైనా పుణ్యము చేసి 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 ఒక జన్మ నుంచి ఒక జన్మ ఒక జన్మ ఒక జన్మ ఇలా దాటుకుంటూ 84 లక్షలు దాటాలి. అప్పటికి పాప పరిహారమై మానవుడుగా పుడతాడు. ఈ మానవుడుగా పుట్టిన వాడు భగవంతుని యందు ధ్యానముతో పరమేశ్వరుణ్ణి సేవించి వీడు తరించాలి. ఎంత సాధ్యం, ఎంత కష్టమైన పని.
Please subscribe to our YouTube channel.
Like and share this video.